Hello everyone, welcome to my channel. అమ్మో, ఎన్నో రోజులు నుండి అనుకుంటున్న జంతకాలు ఈరోజు కుదిరిందండి వీడియో చేయడము. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో నేను 1:1 రేషియో తీసుకోవాలన్నమాట, బియ్యం పిండి వాటర్. సో నేనైతే 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్కి అవి బాయిల్ చేయాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేయాలి. బాయిల్ అవుతున్నప్పుడు మనము పిండిని వేసేయాలన్నమాట దీంట్లో. సో ఇది ఇప్పుడు బాయిల్ చేయడానికి నేను పెట్టాను. చాలా అంటే చాలా డేస్ నుండి అనుకుంటున్నానండి జంతకాలు వీడియో తీయాలి, జంతకాలు పెట్టాలి, సిద్దిపేట స్పెషల్ జంతకాలు చాలామందికి తెలియదు అని. సో ఇలా నేను బాయిల్ చేసిన తర్వాత ఇప్పుడు మనము బియ్యం పిండి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవాలన్నమాట. 1:1 రేషియో, 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్కి 6 గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము మధ్యలో ఇలా గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఇలా స్పూన్తో ఇలా పెట్టేసుకోవాలన్నమాట, ఘాట్లు లాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనము 20 మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలి. సో సిమ్లో పెట్టేసి ఫస్ట్ మనము హైలో పెట్టాలి. హైలో పెట్టినప్పుడు ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఉడుకుతూ ఉండి ఆ వాటర్ అనేవి పైకి తేలుతూ ఉంటాయి. పైకి తేలినప్పుడు మనము దాన్ని సిమ్ చేయాలి. చూడండి, ఇలా వాటర్ అనేవి ఇట్లా పైకి వస్తూ ఉంటాయి. అప్పటి వరకు మనం హైలో పెట్టేసి ఇలా వాటర్ పైకి వచ్చినప్పుడు మనం సిమ్లో పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి లిడ్ పెట్టేసి మనం 20 మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. నేను 2 గిన్నెలలోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా మెత్తగా అవుతుంది. సో దీన్ని బాగా మనము పిండిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్సింగ్లోనే ఉంటుందన్నమాట ప్రాసెస్ అంతా. అందుకే నేను ఆ జోలికి వెళ్ళలేదు ఆ ప్లేస్కి. అది ఎందుకు అంటే ఆ మిక్స్ చేయడంలోనే ఉంటుందన్నమాట మనకి జంతకాలు అనేవి మంచిగా రావడానికి టేస్ట్ అనేవి ఈ మిక్సింగ్లో. అలాగే మనము ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తాయి అన్నమాట. కుడుములైనా సరే, కుడుముల తర్వాత మనం చేసే ప్రాసెస్ అంతా ఈ మిక్సింగ్లోనే ఉంటుందన్నమాట. సో ఇదంతా మిక్స్ చేసి పెట్టింది మమ్మీ. మిక్స్ చేసిన తర్వాత ఇలా మనము కుడుములు చేసుకోవాలన్నమాట. వీటితోని కుడుములు అనేవి అయితే ఐడియా ఉంటాయి అనుకుంటా అందరికీ. సో ఇలా కుడుములు చేసుకున్న తర్వాత మనము వీటిని బాయిల్ చేయాలన్నమాట. ఇలా చేసుకోవాలన్నమాట. ఈ సైజులో చేసుకోవాలి. ఇలా పొడుగు పొడుగు షేప్లో చేసుకోవాలన్నమాట కుడుములు. ఎందుకంటే మనకి జంతకాల పీట అని దొరుకుతుంది, దాంట్లో మనము వేసి మనము ఇలా ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని దాంట్లో ఈలోపు మమ్మీ కుడుములు చేసేలోపు నేను కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత మేమైతే ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ఇడ్లీ ప్లేటు ఒకటి పెట్టేసి దాంట్లో ఈ కుడుములు పెట్టేసి బాయిల్ చేద్దాం అనుకున్నాము. సో నేనైతే వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ పెట్టేశాను. ఇడ్లీ ప్లేట్ పెట్టేసిన తర్వాత దీనికి ఇడ్లీ ప్లేట్కి కూడా కొంచెం ఆయిల్ రాయాలి. రాసిన తర్వాత లేకపోతే మనం కుడుములకి ఆయిల్ రాసుకున్నా పర్లేదు, కుడుములకి ఇలా ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఇలా అన్ని కుడుములకి మనం ఆయిల్ రాసేసుకొని మనము ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. జంతకాల పీట కూడా 2 టైప్స్ ఉంటుంది, స్టీల్ ఉంటుంది, అలాగే చెక్క పీట కూడా ఉంటుంది అనమాట. స్టీల్ది ఉంది ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో ఆ పీటలో మనము ఈ అన్ని కుడుములు పెట్టేసి మనము దాన్ని ఒత్తేసుకోవాలన్నమాట. మామూలుగా మురుకులది మనము చేస్తూ ఉంటాం కదా, మురుకుల పిండి అందులో పెట్టేసి మనం తిప్పుతాం కదా, అలాగే జంతకాలది ఏంటి అంటే కొంచెం పెద్ద సైజు ఉంటుందన్నమాట. దాంట్లో వేసి మనం తిప్పాలి. సో అది వేసే ముందు వీటిని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అన్ని కుడుములకి నేనైతే ఆయిల్ పెట్టేసి దీన్ని ఇదంతా పెట్టేశాను. ఇదంతా ఫిల్ అయిన తర్వాత నేనైతే మూత పెట్టేసి దీన్ని అయితే బాయిల్ చేశాను. దీన్ని కూడా మనము ప్రెషర్ కుక్కర్లో పెట్టాం కదా, పెట్టిన తర్వాత దీన్ని విజిల్ లేకుండా హాఫ్ అన్ అవర్ బాయిల్ చేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని half an hour to 40 minutes, half an hour అయినాక ఒకసారి చూడాలి, లేకపోతే 40 మినిట్స్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మేము తర్వాత దీన్ని ఇదిగోండి, ఇదే జంతకాల పీట అంటారు దీన్ని. ఇలా అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో కుడుము పెట్టుకోవాలి. కుడుము పెట్టుకొని మనమైతే దాన్ని ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పాలన్నమాట. క్లాక్ వైజ్ ఓపెన్ చేసేసి మనం అందులో కుడుము పెట్టేసి మనం యాంటీ క్లాక్ వైజ్ క్లోజ్ చేసేసి మనం తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకి కిందికి మనం మురుకు ఎలా చేస్తే ఎలా వస్తుంది అలా ఇప్పుడు మనకి జంతకాలు అనేవి వస్తాయి అన్నమాట. మనం తిప్పేసుకున్న తర్వాత దీనికి కూడా లోపల మనము ఆయిల్ రాసుకోవాలి. సో that ఈజీగా మనకి ఏంటి అంటే జంతకాలు అనేవి అంటుకోకుండా మంచిగా వస్తాయి. సో ఇదైతే నేను ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే తిప్పేసుకున్నాము. సో యువాన్ అక్కడ నుండి నేను కూడా తిప్పుతాను తిప్పుతాను అన్నాడు. సో ఫస్ట్ అయితే ఒక 2 to 3 మేము తిప్పిన తర్వాత ఆ తర్వాత నీకు ఐడియా ఉంటుంది, అప్పుడు నువ్వు తిప్పుదులే అని అన్నాము. సో ఇలా అయితే వస్తాయి అన్నమాట జంతకాలు. వీటిని మనము మామిడికాయ చట్నీ, కొత్త మామిడికాయ చట్నీ పెట్టుకుంటాం కదా, దాంతో కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. అందుకే నేను ఇన్ని డేస్ వెయిట్ చేశాను. చట్నీల రెసిపీ మొన్న పెట్టాను కదా, ఆ చట్నీలు రీసెంట్గానే అయిపోయాయి. చట్నీలు అయిపోయిన తర్వాతనే జంతకాలు చేసుకుందాము, అప్పుడే బాగుంటుంది అని చెప్పేసి ఆగామన్నమాట. చట్నీలు అలా చట్నీ ఇలా చూడండి ఇలా వస్తాయన్నమాట, సన్నగా మంచిగా చాలా బాగుంటాయి. సో దీని తర్వాత యువాన్ కూడా ఒత్తుతాను అన్నాడు అనమాట జంతకాలు. సరే అన్నాము, బాగానే ఒత్తాడు పర్లేదు, అంటే వాని ఏజ్కి బాగానే ఒత్తాడనమాట. దీన్ని ఇంకేంటంటే మెయిన్గా మ్యాంగోతోని బాగుంటాయి అన్నమాట. అందుకే సమ్మర్లో చేస్తాము దీన్ని. జంతకాలల్లో మనం చట్నీ కలుపుకొని ఆయిల్ కలుపుకొని దానికి side dish mango pieces ఆరు మ్యాంగో రసం పెట్టుకొని తింటేనే బాగుంటుందన్నమాట. అందుకే దీన్ని ఎప్పుడూ ఎవరైనా సమ్మర్లోనే చేస్తారనమాట. కొత్త పికిల్ మనకి అప్పుడే బాగుంటుంది కదా. సో ఇలా అయితే వచ్చేస్తాయి జంతకాలు అనేవి. సో ఇప్పుడు నేను మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. నా ప్లేట్ మీకు కనిపిస్తలేదు అనుకుంటా, చూపిస్తాను ఆగండి. సో ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇలా జంతకాలు తీసుకొని పక్కకి చట్నీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మనం మ్యాంగో రసంతో తినాలని. సో ఇలా అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చట్నీతో కలుపుకోవాలి. మనకి ఫస్ట్ వేయగానే అవి హాట్, చాలా హాట్గా ఉంటాయి అనమాట. ఎందుకంటే అప్పుడే బాయిల్ అయి ఉంటాయి కదా, కొంచెం చల్లారనివ్వాలి వాటిని. చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా నేనైతే తినడం <laughs> స్టార్ట్ చేశాను. ఇంకా అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండే అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము ఈ టిఫిన్. సో సమ్మర్ స్టార్ట్ కాగానే ఫస్ట్ గుర్తొచ్చేవి జంతకాలు, పానకము, చట్నీలు. చట్నీలు అయిపోతే ఇంకా జంతకాలు చేసుకోవచ్చు అనమాట. అందుకే చట్నీలు ఎప్పుడైపోతాయి ఎప్పుడైపోతాయి అని ఉంటుంది. ఇంకా మ్యాంగో రసంతో చాలా అసలు చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటాయి జంతకాలు. ఎవరికైనా తెలీదు అంటే ఆ పీట లేకున్నా పర్లేదు, మురుకులది ఉంటుంది కదా మనకి, అందరు చేసుకుంటారు కదా, దాంతో ట్రై చేయొచ్చు. సో దీనికి ఇంకొకటి ఏంటి అంటే దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా అంటే, ఒక ప్యాన్ తీసుకొని మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. అలా 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను, పొడుగుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ప్యాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఆవాలు వేసుకొని, జీలకర్ర వేసుకొని, కరివేపాకు వేసుకొని నార్మల్గానే మామూలుగా పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసి మనము పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత మనము దీన్ని కొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనము జంతకాలు చేసి పెట్టేసుకున్నాం కదా, వాటిని కొంచెము విడదీసి పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం చల్లార్చుకొని ఇట్లా విడదీసి పెట్టేసుకొని మనము ఈ పోపులో వేసేసుకొని కారం వేసుకొని ఇలా ఏంటి అంటే ఫ్రైడ్ జంతకాలు అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. సో అలా ఇలా ఏంటి అంటే ఒక పూట అలా, ఒక పూట ఇలా, ఒక 2 పూటలు జంతకాలు తింటేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఏదో ఒకసారి తినేసాం అయిపోయింది జంతకాలు అన్నట్టు ఉండదు జంతకాలు అంటే. ఒకసారి <laughs> అలా చేసుకొని నార్మల్గా చేసుకొని చట్నీతో తిని ఇంకొకసారి ఇలా ఫ్రై చేసుకొని తింటేనే అప్పుడు సంతృప్తి అయిపోయింది అనిపిస్తుంది అనమాట. సో ఇలా కొబ్బరి పొడి వేసుకోవాలి. కొంచెం కొబ్బరి పొడి, ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మనము జంతకాలు విడదీసి పెట్టేసుకున్నాం కదా, ఆ జంతకాలు దీంట్లో వేసుకొని కలిపేయడమే అంతే. చాలా ఈజీ, దీనికి పెద్ద ప్రాసెస్ ఏముండదు. మనము నార్మల్గా రైస్ అయిపోయిన తర్వాత దాన్ని ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, అలానే ఇలా ఇది ఫ్రైడ్ అనమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా ఫినిష్ అయిపోయినట్టే ఫ్రైడ్ జంతకాలు అనేవి. ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి అలా ట్రై చేసి ఇంకా ఒకసారి ఇలా ట్రై చేస్తే సో మనకి 2 టేస్ట్లు టేస్ట్ చేసినట్టు అనిపిస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో మా జంతకాలు కూడా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను పక్కా. సో పక్కా ఈ వీడియోనైతే, నా ఈ జంతకాల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఏమైనా ఉంటే కామెంట్ కూడా చేయండి ఈ రెసిపీ.